దా దా దా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. కొన్ని శత్రువుల నుంచి రక్షించుకోవడానికి పాపం మా కర్రోడి పిల్లల్ని ఇలా బంధించాల్సి వస్తుంది. వాళ్ళనే కాదు, మా తెల్లోడి పిల్లల్ని కూడా పాపం ఇలా బంధించే ఉంచాను. ఎందుకంటే ఇవి అస్సలు ఆగవు. కనీసం కర్రోడి పిల్లలైనా ఇంట్లో ఉంటాయి, కానీ ఇవి మాత్రం బయటికి వెళ్ళిపోతాయి. బుజ్జుమండా ఏం చేస్తున్నారే పాపం మా ఎర్రోడి పిల్లలు. అసలు ఇవే గ్రోత్ ఫస్ట్లో బాగుండి నెమ్మది నెమ్మదిగా ఇలా తగ్గిపోయింది పాపం. తల్లి దగ్గర చూసుకుంటేనే హెల్తీగా పెరుగుతాయి. మా ఓడు చూడండి ఎదురెదురు చూస్తున్నాడు. అదే ఫీడు రెడీ చేస్తున్నాను కదా ఎగ్స్. మెయిన్ మా ఎర్రోడి పిల్లల కోసమే ఈరోజు ఎగ్స్ ఇస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా వాళ్ళకి ఉడకబెట్టిన గుడ్లు ఇస్తున్నాను. ఇలా ఎప్పటికప్పుడు ఏంటంటే చిక్స్ పెరిగే కొంది బయటికి మనం వదలలేదు కాబట్టి మనమే జాగ్రత్త వాటికి కొద్దిగా ప్రోటీన్స్ అందేలాగా ఫీడ్ అది మార్చుకుంటూ ఉండాలి. సో ఇంకెందుకు ఆలస్యం, చలో స్టార్ట్. ఆల్రెడీ ప్రిపేర్గా ఉన్నాను ఫ్రెండ్స్. మొత్తం ఇవన్నీ అన్నిటికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాను ఇప్పుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి ఎర్రోడి పిల్లలకనే అనుకున్నాను, కానీ మిగతా అన్నీ ఎగబడిపోతాయని చెప్పి వాటికి కూడా రెడీ చేసుకున్నాను. నా అనుమానం నిజమైంది. చూడండి, కర్రోడి పిల్లలు మామూలుగా కాదు, ఒక రేంజ్లో ఎగురుకుంటా ఎగురుకుంటా ఒకదాని దగ్గర నుంచి ఒకటి పీక్కొని మరీ తింటున్నాయి. అవి నాకు పెద్ద మొక్క దొరికిందని చెప్పి అసలు దొరకకుండా పరిగెట్టి మరీ తింటున్నాయి అనమాట, ఊరెత్తు ఊరెత్తు. పాపం మా కక్కరాయి గాని చూస్తుంటే బాధ వేస్తుంది. పిల్లల్ని ఎలాగా బంధించేసాను కదా, గంప చుట్టూ ఉంటున్నాడు తిరుగుతూ, బయటకు కూడా వెళ్ళట్లేదు. ఫీడ్ ఆడికి అక్కడే ఇస్తున్నాను. బాధపడినా పర్లేదు, కడుపు నిండా తింటున్నాడు కదా. ఎందుకంటే ఆల్రెడీ రెండు పిల్లల్ని మిస్ చేశాడు. మిగతావి అయితే ఏదన్నా ఇంచుమించుగా దగ్గరలో శత్రువు వస్తుందంటే మామూలుగా అది ఒక రేంజ్లో తరిమి తరిమి కొడతాయి. కానీ ఆడంటే ముందు పారిపోయి వచ్చేస్తాడు పిల్లల్ని వదిలేసి. I think నేను పని మీద వెళ్ళినప్పుడు అలా వదిలేసి రావటం వల్ల పిల్ల మిస్ అయిపోయిందని అనుకుంటున్నాను. చూడండి, మా తెల్లోడి పిల్లలు పక్కన గుడ్డు పెట్టుంటే ఎలా పీక్కొని పీక్కొని తింటున్నాయో, కొద్దిగా కూడా వదలలేదు. ఇవి బాగా నీసిపోతాం అనమాట. మనం ఏదన్నా ఇలాంటి ఫీడ్ ఒకటి ఇస్తుంటే ఎగిరి ఎగిరి తింటా ఉంటాయి. అలాగే నాన్ స్టాప్గా పాపం ఎంత ఇచ్చినా తినేస్తాయి. ఎందుకంటే వీటికి పురుగులు అలవాటు, నేనేమో బంధించే ఉంటున్నాను. అందుకని నిజానికి వీటిని ఈవినింగ్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా నేను బయట తిప్పుతాను. ఇలాగే బంధించేసే ఉన్నాను. ఫుల్గా బంధించేసి ఉంటే మాత్రం పిల్లలు ఎదుగుదల అనేది ఉండదు. సో మార్నింగ్ లేయడంతోనే ముందు ఒక టూ అవర్స్ వీటిని బయటకు తిప్పేసి మళ్ళీ ఇలాగ గంప కింద బందీ చేస్తాను. ఈ లోపల చెక్ చేసుకుంటాను వాటి ఫీడ్ ఎంత తీసుకున్నాయి, ఎలా తీసుకున్నాయి అనేది. ఫుల్గా తీసుకున్నాయి అంటే కంపల్సరీ వాటిని లాక్ చేస్తాను. ఎందుకంటే ఈ మధ్యన చూశాను కదా, అనవసరంగా కక్కరే పిల్లల్ని అయితే మిస్ చేసుకున్నాను. సో ఆ దెబ్బతో మళ్ళీ ఈ కూడా ఎక్కడ మిస్ అయిపోతాయని భయంతో లాక్ చేయాల్సి వచ్చింది. ఇంచుమించుగా మనం సేఫ్గా ఉండాలంటే వాటికి ఒక త్రీ ఫోర్ మంత్స్ అలాగైతే రావాలి. అప్పుడు దాకా అయితే మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి ఫ్రెండ్స్. నిజానికి పిల్లలు దింపటం అనేది ఈజీ ప్రాసెసే, కానీ వాటిని కాపాడటం అనేది చాలా కష్టం. ఎవరైతే కాపాడుకొని పెంచి పెద్ద చేస్తారో వాళ్ళు బాగా లాభాలను పొందుతారు. ఫ్రెండ్స్, ఏ ఫీల్డ్లో అయినా సరే కష్టాలు నష్టాలు అనేవి ఉంటాయి. ఎప్పుడైతే మనకి పెద్ద దెబ్బ తగిలిందని చెప్పి వెనదిరుగుతామో కంపల్సరీ మనం ఓటమిని ఒప్పుకున్నట్టు. సో ఏం చేయాలి, ఎలా చేయాలి, దీంట్లో ఎలా సక్సెస్గా ముందుకెళ్ళాలి అనేది ఒక ఆలోచనతో ముందుకడిగేస్తే డెఫినెట్లీ మనం అనుకున్నది సాధిస్తాం. ఏ ఫీల్డ్ అయినా సరే మనం ఇష్టంగా పనిచేస్తే డెఫినెట్గా దాంట్లో మనం సక్సెస్ అవుతాం. ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళు షేర్ చేస్తూ ఉంటారు. అలాగే మనకు జరగాలని రూల్ లేదు, మన జాగ్రత్తలు మనం తీసుకుంటాం. ఎవరో చెప్పారని నేను స్టార్ట్ చేయలేదు, ఎవరో చెప్పారని వెనకడుగు కూడా వేయను. ఎందుకంటే నా మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి. సారీ ఫ్రెండ్స్, తప్పుగా అనుకోవద్దు. నేను దీంట్లో కొంతమంది చూసాను, బాగా లాభాలు వచ్చిన వాళ్ళు బాగా గట్టిగా అరిసి చెప్తారు నాకు ఇంత లాభం వచ్చిందని. సో అలాగే నష్టం వచ్చిన వాళ్ళు దానికి రెట్టింపు గట్టిగా అరిచి మళ్ళీ చెప్తారు దీంట్లోకి ఎవరు రావద్దు అని. సో ఇక్కడ ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళు షేర్ చేస్తారు ఫ్రెండ్స్. సారీ ఫ్రెండ్స్, ఎవరో లాభపడ్డారనో ఎవరో నష్టపోయారనో కాకుండా మన మీద మనకి నమ్మకం ఉంటే వీటి గురించి ఫుల్గా తెలుసుకొని మన మీద మనకున్న గట్టి కాన్ఫిడెన్స్తో ముందుకు అడుగు వేయాలి. ఎవరి దాకా ఎందుకు ఫ్రెండ్స్, నేనే ఎగ్జాంపుల్. ఫస్ట్లో నాకు దీని గురించి ఎటువంటి ఎక్స్పీరియన్సు లేదు, ఎవరు నాకు సలహాలు ఇచ్చేవాళ్ళు కూడా లేరు. ఒక్కడనే స్టార్ట్ చేశాను, ఇప్పటికీ ఒక్కడనే. చాలా లాభాలు వచ్చినాయి స్టార్టింగ్లో, తర్వాత కొన్ని నష్టపోయాను కూడా అని చెప్పి వెనకడుగు వేయలేదు. చాలామంది నాకు సపోర్ట్గా ఉన్నారు, అలాగే వెనక నుంచి రాళ్ళు వేసేవాళ్ళు కూడా ఉన్నారు. సో నా మీద నాకున్న కాన్ఫిడెంట్తో ధైర్యంగా ముందుకు వెళ్తున్నాను. అలాగే ఇన్ని రోజులు మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల ఇంకా ఇంకా మంచి మంచివి పెద్ద పెద్దవి తీసుకురావాలని కాన్ఫిడెంట్ కూడా పెరిగింది. చూసారు కదా ఫ్రెండ్స్, మా తెల్లోడి పిల్లలు జెమ్స్ అనమాట, మంచి హడావిడిగా వెళ్తూ ఉంటాయి. వీటిని కాపాడుకోవడానికి నేను చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. ప్రజెంట్ ఇప్పటిదాకా పిల్లలన్నీ హెల్తీగానే ఉన్నాయి. లోన ఎల్లో కలర్ తోసేసింది చూడండి పెట్టకుండా వాటికి. అక్కడితో ఊరుకుందా, డబ్బా ఒకటి తీసుకొస్తా నేను. ఆ డబ్బాలో ఉంటుంది అనమాట వీటి ఫీడు. వాటి కోసం ఎగబడతాయి. ఇంకా డబ్బా కనపడితే చాలు, కింద పోస్తే వేస్ట్ అయిపోతుందని చెప్పి కింద వైట్ మ్యాట్ ఒకటి వేసాను. అప్పటికి చెలిగేద్ది అనమాట తల్లి వచ్చి. దాన్ని పక్కకి సైడ్ చేసేసి పిల్లలకి మాత్రమే పెడుతున్నాను. చూడండి, అవి కడుపు నిండా తినేసిన తర్వాత మళ్ళీ వాటిని షెడ్కి పంపించేస్తాను. ఫ్రెండ్స్, నిజానికి వీటికంటే కూడా ఎర్రోడు పిల్లలే స్పీడ్గా ఎదిగినాయి స్టార్టింగ్లో. తర్వాత తర్వాత వాటిని నేను రిలీజ్ చేయకుండా ఓన్లీ టబ్లోనే ఉంచడం వల్ల వీటిని రిలీజ్ చేసేసాను. తల్లి వీటికి బాగా బయట దొరికే పురుగులు పెడతాం వల్ల స్పీడ్గా ఎదిగినాయి. మా బొడ్డోడు చూడండి, పెద్దోళ్ళు ఏం చేయలేక తల్లులతో తన్నులు తింటూ పిల్లల్ని తరిమేసి మరీ చూడండి ఎలా తినేస్తున్నాడో వాళ్ళకి వేసే ఫీడ్ని. మా ఫామ్లో వీడంత కకృతిగాడు ఇంకోడు లేడండి. పెద్ద అయిన తర్వాత ఎలా ఉంటాడో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం వీడి ప్రతాపం అంతా పాపం చిన్నపిల్లల మీదే. గాల్లోకి ఎగరేస్తున్నాడు ఒక్కొక్క పిల్లల్ని. అయ్యా కల్నాయక్, బాగానే ఉందిలే జుట్టు, తిన్నా చాలే దగ్గర. మొత్తానికి ఇదే ఫ్రెండ్స్ మా సరదా సరదా ఫామ్. ఎప్పటికప్పుడు మన ఫామ్ గురించి ఇలా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.